అన్నొస్తున్నాడు, మన బూచేపల్లి శివన్న మన కోసం వస్తున్నాడు. తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడు, ఓహో చల్లని చూపులు కురిపించే చంద్రుడు. తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడు, చల్లని చూపులు కురిపించే చంద్రుడు, మాదర్శి ప్రజలకు ఆదర్శ నాయకుడు బూచేపల్లి శివన్న మన కోసం వస్తున్నాడు. మా అన్న శివన్న మా ధైర్యం నువ్వన్నా, నీ సైన్యం మేమన్నా శివన్నా. మా బలమే శివన్న, మా బలగం శివన్న, మా బంధువు శివన్న మాయన్న. బూచేపల్లి సుబ్బారెడ్డి ప్రతిరూపంగా కష్టం తీర్చేసే గుణమే నీది. బూచేపల్లి వెంకాయమ్మ ప్రతిబింబంగా కన్నీళ్లు తుడిచేసే మనసే నీది. పేదోడి పక్షాన నిలిచినవన్నో, జగనన్న సైనికుడై కదిలినవన్నో. అరే మా బతుకు శివన్నా, మా మెతుకు శివన్నా, మా ప్రాణం శివన్నా మాయన్న. ఆ మా వెలుగు శివన్నా, మా గెలుపు శివన్నా, మా గర్వం శివన్నా మోయన్న. గతము ఘనమైన చరితే ఉన్నో, భవితకు బాటలు వేస్తావన్నో.
హామీలు వందకు వంద పర్సెంట్ హామీలు నెరవేర్చిన ఏకైక దమ్ము ధైర్యం సత్తా ఉన్న మగాడు రాష్ట్రంలో ఎవరున్నారు అంటే వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. పట్టపగలు కళ్ళబొల్లి మాటలు చెప్పేసి సూపర్ సిక్స్ లాంటి హామీలు ఇచ్చి సుమారుగా నూట నలభై మూడు హామీలు ఇచ్చి ఎలక్షన్లు అయిన తర్వాత మాకు ప్రజలు అవసరం లేదు, రైతులు అవసరం లేదు, రైతులు కష్టాలు పడితే పడండి, సస్తే సావనండి అని చెప్పేసి ప్రజల్ని గాలికి వదిలేసిన వెన్నుపోటు నాయకుడు ఎవరండి ఈ రాష్ట్రంలో? చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎవరు ఉండరు, కార్యకర్తలు సపోర్ట్ చేయలేరు అని చెప్పేసి నానా రకాల ఇబ్బందులు పెట్టేసి మన పార్టీని భూస్థాపితం చేయాలని చెప్పేసి కళ్ళబోట్లు మాటలు చెప్తున్నాడు. అయ్యా, మీ కూటములు ఒకటి రెండు మూడు ఎన్ని కూటములు ఏకమైనా జగన్మోహన్ గారిని భూస్థాపితం చేసేది మీ తాతలు ఎవ్వరు వరం తల్లగా అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మీ తాతలు ముత్తాతలు ఎవరు వచ్చినా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ గారిని ఆపలేరు, ఎదుర్కోలేరు. మీ అందరి సపోర్ట్తో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవుతా అని చెప్పి సభాముఖం తెలియజేస్తాను. అనుకున్నా కూడా టైం లేదు, ఇంకా పెద్దలు కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి కొంచెం వర్షాభావం వల్ల కొంచెం ప్రోగ్రామ్ కూడా లేట్ అయింది. ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు మోసం రెండు వేల పద్నాలుగులో చూసాం, రెండు వేల ఇరవై నాలుగులో కూడా చూసాం, మళ్ళా ఇరవై తొమ్మిదిలో కూడా మోసం చేస్తానే ఉంటాడు, మోసపోతే మాటలు చెప్తా ఉంటాడు. ఈసారి అవసరమైతే బాబు మోసాన్ని చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చాలా మంది బైకులకి కార్లకి నేను పలానా తాలూకా పలానా తాలూకా అని చెప్పి రాసుకుంటా ఉంటారు. మొన్న పవన్ కళ్యాణ్ గారు మార్కాపురం వచ్చినప్పుడు ఈ కూటమిలో సుమారుగా పదిహేను సంవత్సరాలు ఇంతే కలిసిమెలిసి ఉంటాము, మేము బాబు మేమంతా విడిపోము, విడిపోతే మనం అయిపోతామని చెప్పేసి భయపడుతున్నారు. విడిపోతే వాళ్ళు అయిపోతారని చెప్పేసి భయం పుట్టించిన నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు తాలూకా అని చెప్పేసి మేము అందరం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి అభివృద్ధి చేయలేదు, కానీ అవినీతి మాత్రం చాలా ఫాస్ట్గా పరిగెత్తుంది. స్టార్ట్ చేస్తే రైస్ మాఫియా, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, మందు మాఫియా, తాగే నీళ్లు మాఫియా, మట్టి మాఫియా, ఇన్ని మాఫియాలు చేసే ప్రభుత్వాన్ని ఈసారి ఒక్క సీటు కూడా రాకుండా ఈ రాష్ట్రంలో ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని పారదోలాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త నాకు సపోర్ట్ చేసే వాళ్ళు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారిని ప్రేమ ఉండే వాళ్ళందరూ ఇదే విధంగా మీ అందరికి అందుబాటులో ఉంటాము. ఏ కార్యకర్తకి అవసరం వచ్చినా నాకు పిలవండి, అవసరమైతే స్టేషన్ మీద పోదాం, ధర్నాలు చేద్దాం, ఏ ప్రోగ్రామ్ అయినా మేము రెడీగా ఉన్నాము. కార్యకర్తలు ధైర్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇక్కడ వచ్చి ముఖ్య అతిథులుగా వచ్చేసిన పెద్దలు రమణ రమణారెడ్డి గారిని రెండే రెండు నిమిషాలు మాట్లాడాల్సి వచ్చిన.
నాయకులు కానీ కార్యకర్తలను కానీ ఎవరు మా వాళ్ళ జోలికి వస్తే మేము ఊరుకునే ప్రసక్తే లేదని కూడా నేను సభాముఖంగా తెలియజేసుకుంటాను. ఒక్కటి గుర్తుంచుకోండి మీరు, బూచేపల్లి కుటుంబం రెండు వేల నాలుగు నుంచి ఎప్పుడు మీ తోడుగా ఉంటుందని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రేపు మనకి ఎలక్షన్లు వస్తాయి. ఏ ఎలక్షన్లు వచ్చినా, జెడ్పీటీసీ ఎలక్షన్లు వచ్చినా, ఎంపీపీ ఎలక్షన్లు వచ్చినా, మీరెవరు అందరూ ధైర్యంగా ఉండి మనం ఎలక్షన్ చేసుకోవాలి. వాళ్ళు ఎన్ని ఇబ్బంది పెట్టినా, ఎంత గొడవ చేసినా కూడా మనం బూతుల దగ్గర జాగ్రత్తగా ఉండి మనం ఓట్లు వేపించుకునే బాధ్యత మన కార్యకర్తల మీద ఉంది. ఏది ఏమైనా కార్యకర్తలు ఇంపార్టెంట్. ఒక బ్యానర్ కట్టాలంటే కార్యకర్తలు కట్టాలి, ఒక ఫ్లెక్సీ కట్టాలంటే కార్యకర్తలు కట్టాలి, ఒక ఎలక్షన్ లో బూతుల్లో ఉండాలన్నా కార్యకర్తలు ఉండాలి. ఇన్ని వాళ్ళు కష్టపడుతుంటే వాళ్ళు ఎప్పుడు మనం గుండెల్లో పెట్టుకొని చూసుకుందామని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏమీ లేని దానికి నేను ఊరి నుంచి వస్తుంటే పట్లపాలెం దగ్గర కారు మీద కారు మీద ఒక అబ్బాయి కారు కొట్టి లాగి గందరగోళం చేయబోయాడు కారుని. దేనికి చేశారు ఆ అబ్బాయి? అసలు మా మీద పట్టమేంది, మమ్మల్ని పట్టడం ఏంది? వాళ్ళు పోయి మా మీద మా వాళ్ళ మీద కేసులు పెట్టడం, అన్ని వాళ్ళు చేసే పనులన్నీ వైఎస్ఆర్ పార్టీ మీద వీళ్ళు మరీ దారుణంగా చేస్తున్నారని నేను సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమి చేసినా కూడా మీ అందరూ ఎవరు భయపడొద్దని కూడా నేను సభాముఖంగా ఒకటే చెబుతున్నాను. మనము జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలన్నీ మనం రెండు వేల ఇరవై తొమ్మిదిలో అందరం కలిసిమెలిసి ముఖ్యమంత్రిగా చేసుకున్నాము. ఈ పొద్దు ఇటు తిరిగిన జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై తొమ్మిది ముఖ్యమంత్రి అవటం ఖాయం. అదేవిధంగా మన prakasham జిల్లాలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మన శివ prakasham జిల్లాలో అధ్యక్షుడు కాబట్టి ఎనిమిదికి ఎనిమిది మంది గెలిపించుకుంటామని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా కూడా మన దర్శి నియోజకవర్గం మటుకి మనకి అత్యధిక మెజార్టీ తోటి మనం గెలిపించుకున్నాము. అదేవిధంగా మనం ఎగిరింది ఎగిరింది వైఎస్ఆర్ జెండా వినీల ఆకాశంలో ఎదురు లేకుండా, ఆంధ్రావారి ప్రజలు అండనీయకుండా అన్నా జగనన్న సీఎం అవుతావు, ఎదురు లేకుండా సీఎం అవుతావు. ఒక రూపాయి కన్నా రూపం గొప్పది, వేల కన్నా వినయం గొప్పది, లక్షణం కన్నా లక్షణం గొప్పది, కోట్ల కన్నా కొనలేని మీ అందరి అభిమానం గొప్పదని సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన నాయకులకి, కార్యకర్తలకి, అందరికీ, పత్రికా విలేకరులకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పటి నుంచి విడిపోయిన తర్వాత మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు దాకా బాబు గారు చేసింది ఏంటండి? మోసం. బాబు షూరిటీ అంటేనే మోసం గ్యారంటీ. అంటే ఈ రోజున ఇంత పెద్ద పుస్తకం ఇచ్చారండి మనకి. ఇగో ఇంత పెద్ద పుస్తకం ఇచ్చారు, వందకి పైగా హామీలు ఉన్నాయి. ఒక్కటి ఒక్కటన్నా చేశారా సవ్యంగా? ఏదో తూతూ మంత్రంగా మమ అనిపించడం తప్ప ఒక్కటన్నా పూర్తిగా చేశారా? తల్లికి వందనం దగ్గర నుంచే తీసుకుందాం పోనీ. తల్లికి వందనమా, అది తల్లికి పంగనామా ఆయన పెట్టింది.
ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే నీకు పదిహేను వేలు చెప్పండి అందరూ, మీకు వచ్చు కదా అన్నారు. ఏమైంది మొత్తానికి? తర్వాత దాన్ని తొమ్మిది వేలు చేశారు, తర్వాత ఏడు వేలు చేశారు, తర్వాత మూడు వేలు, ఇప్పుడు అసలు ఇస్తారో ఎవరో కూడా తెలియదు. దీపం అన్నారు, ఏమా దీపం వచ్చిందా? వెలగక ముందే ఆరిపోయింది ఆ దీపం. అదే వెలగక ముందే ఆరిపోయింది ఆ దీపం. ఈ రోజున కూటమి పాలనలో ఇక అప్పుల సంగతి చూసుకుంటే పథకాలు ఇవ్వడానికి అప్పు, వాళ్ళ హామీలు నెరవేర్చుకోవడానికి అప్పు, amaravathi కోసం అప్పు, అప్పు మీద వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు, అప్పు చేయకపోతే బాగోదని అప్పు, వేరే చోట వాళ్ళు అప్పులు తీర్చుకోవడానికి ఇక్కడ అప్పు. ఈ పోనీ అప్పు చేసిన డబ్బంతా ఎక్కడ ఎక్కడ ఉంది చెప్పండి అంటే అది మాత్రం చెప్పరు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు, ఏమయ్యా మేము అంత పెద్ద కరోనా లాంటి విపత్తుని తట్టుకుంటూ చెప్పిన ప్రతి హామీ ఇస్తూ ఐదేళ్లు కూడా హామీలన్నీ నెరవేరుస్తూ మేము చేసిన అప్పు బలానా అయితే దాంట్లో యాభై రెండు శాతం నువ్వు ఇప్పటికే చేసేసావు ఒకటో సంవత్సరం అయ్యేసరికి అని చెప్పి అన్నారు. సో ఇది బాబు గారి పరిస్థితి. పోనీ ఏమయ్యా ఉంటుందా అంటే పబ్లిసిటీ మాత్రం పుష్కలంగా ఉంటుంది, అవునా కాదా? ఓ పక్క ఆయన పబ్లిసిటీలో బిజీ, అప్పులు చేసుకుంటూ బిజీ. ఇక మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి వద్దాం. పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు, మన పీపీపీ. సో ఆయన పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇమ్మంటే అబ్బో ఎంత బాగా చెప్తారంటే, ఆయన జిల్లాలో మొన్న ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఈ రోజుకి కూడా ఈ రోజుకి కూడా ఆయన ఒక్క మాట మాట్లాడలేదు. పోనీ సోషల్ మీడియా వేదికగా కూడా స్పందించలేదు ఆయన. ఆయన రాష్ట్రంలో ఆయన జిల్లాలో ఒక మహిళకు అన్యాయం జరిగితే
ఎన్ని విధాలుగా అన్యాయం చేశారో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే అధికారులకు ఏం చెప్పారో తెలుసా? పార్టీలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, నాకు ఓటేసిన వాళ్ళకి అయిన వాళ్ళకి నేను ముఖ్యమంత్రిని అందరికీ చేయండి అన్నారు. మరి నలభై ఐదేళ్ల ఇండస్ట్రీ ఏం చెప్పాడో తెలుసా? వైఎస్ఆర్ వాళ్ళకి చేస్తే పాముకు పాలు పోసినట్టంట. ఈడు అబ్బ సొమ్మ, ఈడింట్లో ఆస్తి అంటే పెడుతున్నాడా మనకి? ఆడింట్లో ఆస్తి పెట్టేది మనకి. రెండు ఎకరాలు రెండు లక్షల కోట్ల ఆస్తి పైన సంపాదించుకున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసులో ఇంత మంచి ఉదారమైన మనసుతో చేస్తే ఇతను ఇంత దుర్మార్గంగా మరి వాళ్ళ సొమ్ము ఇస్తున్నట్టుగా చేశాడంటే ఆయన బుద్ధి ఏంటో తెలుసుకోండి. ఈ బుద్ధిని ప్రజలకు తెలియజేయండి అని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు పెద్దపేటేసి, రైతులకు మేలు చేసి, రైతులని ఈ మన ఏదైతే కార్యక్రమాలు ఇన్సూరెన్స్ ఉందో ఆయన కట్టి ప్రతి ఒక్క నష్టాన్ని కూడా మీ రైతుకు నష్టపోకుండా అందించే కార్యక్రమం చేస్తే, ఇవాళ రైతుని గాలికి వదిలేసి రైతుల గురించి ఏమాత్రం కూడా ఆలోచించకుండా పక్క రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున మామిడికి ధరలు కల్పిస్తే వాళ్ళు ఇక్కడ ఏమీ పట్టించుకోకుండా వదిలేసి, ఇవాళ మార్కాపురంలో మరి ఒక ఆయన రైతు చనిపోయాడు పురుగుల మందు తాగి. ఇవాళ ఆయన పత్తి వేసాడు, మిర్చి వేసాడు, అప్పు చేశాడు, అప్పు తీర్చలేకపోయాడు. కనీసం వాళ్ళు ఇస్తానన్న రైతు భరోసా వాళ్ళు ఏదో రైతుకు వందనం ఏదో అన్నారు, అది కూడా ఇవ్వలేదు. ఇంత దుర్మార్గంతో చేస్తే అతను నష్టపోయి అప్పుల వాళ్ళు ఇంటి మీద పడితే ఆ బాధ తట్టుకోలేక మార్కాపురంలో పురుగుల మందు తాగి చచ్చి ఇవాళ రెండు వందల యాభై మంది చనిపోయారంటే ఎంత దుర్మార్గమైన పాలన పరిపాలిస్తున్నారు.
మండల పార్టీ అధ్యక్షులకు, అలాగే ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలకు, సర్పంచులకు, అలాగే ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చేసిన ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా విలేకరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి కార్యకర్తకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువ సైనికులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై jagan, జై jagan. సాంగ్ పెట్టు, సాంగ్ సాంగ్ పెట్టు.
జగను ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండు గడప గడపకు. పులి కడుపున పులి పుట్టి వెంటే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు.
ఎదురుగా కొడుతున్న వేసుకుంటారురా తప్పక జనమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే jagan ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది jagan ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది jagan ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది పులిరా.